హలో హాయ్ అండి అందరికీ. ఏపీ రైతులకు శుభవార్త. రెండు లక్షల రూపాయల విలువ గల పరికరాలను పూర్తి ఉచితంగా రైతులకు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి చాలా విషయాల్లో కేంద్రం నుంచి సాయం పొందుతుంది. తాజాగా రైతులకు వ్యవసాయ పనిముట్లను రాయితీపై ఇచ్చేందుకు కూడా కేంద్రం నుంచి సాయం పొందుతుంది. అయితే డ్రిప్, స్ప్రింక్లర్లకు ఇస్తున్న రాయితీని మరింత పెంచాలనే విజ్ఞప్తులు రావడంతో ప్రభుత్వం పాజిటివ్గా స్పందించి రాయితీని మరింత పెంచింది. అందువల్ల ఇది రైతులకు మరింత ఉపయోగకరంగా మారనున్నది. ఏపీలో ఉద్యానవన రైతులకు ఈ రాయితీ లభించనున్నది. వారికే ఎందుకంటే డ్రిప్, స్ప్రింక్లర్లు వంటివి ఆ రైతులకే ఉపయోగపడేలా ఉంటాయి. అందువల్ల ప్రభుత్వం వారికే ఈ రాయితీని ఇస్తుంది. ఇది వరకు ఐదు ఎకరాల లోపు పొలం ఉన్న రైతులకు ఈ పరికరాలపై తొంభై శాతం సబ్సిడీని ఇచ్చేది. ఐదు ఎకరాల కంటే ఎక్కువ పొలం ఉన్న రైతులకు డెబ్బై శాతం సబ్సిడీ ఇస్తూ వచ్చింది. ఇప్పుడు కొత్త మార్గదర్శకాలు రిలీజ్ చేసి రాయితీని పెంచింది. ఇప్పుడు ఐదు ఎకరాల లోపు సాగు భూమి ఉండే ఎస్సీ, ఎస్టీ రైతులకు వంద శాతం సబ్సిడీతో డ్రిప్ పరికరాలని ఏపీ ప్రభుత్వం అందిస్తుంది. అందువల్ల రైతులకు ఏ మాత్రం టెన్షన్ ఉండదు. వారికి ఏ ఏ పరికరాలు కావాలో వాటిని వారు పూర్తిగా ఉచితంగా పొందినట్లు అవుతుంది. అయితే పరికరాల ధరలో అరవై ఏడు శాతాన్ని రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది. మిగతా ముప్పై ఏడు శాతాన్ని కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది. ఇలా ఎస్సీ, ఎస్టీ రైతులకు రెండు లక్షల పద్దెనిమిది వేల రూపాయల విలువైన పరికరాలని పూర్తి ఉచితంగా పొందవచ్చును. ఎస్సీ, ఎస్టీ కానీ ఇతర సన్న చిన్నకారు రైతులు ఐదు ఎకరాల లోపు భూమి కలిగి ఉంటే వారికి తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ పరికరాలను ప్రభుత్వం ఇస్తుంది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం యాభై ఏడు శాతం పెట్టుకుంటుంది. కేంద్ర ప్రభుత్వం ముప్పై మూడు శాతం పెట్టుకుంటుంది. మిగతా పది శాతం మాత్రమే రైతు పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే రెండు లక్షల పద్దెనిమిది వేల రూపాయలలో రైతు ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల రూపాయలు పెట్టుకుంటే సరిపోతుంది. వారికి తమ చెల్లింపు పోగా ఒక లక్ష తొంభై ఆరు వేల రెండు వందల రూపాయల విలువైన పరికరాలు పూర్తి ఉచితంగా లభిస్తాయి. రాయలసీమ జిల్లాలతో పాటు ప్రకాశం జిల్లా, ఇతర ప్రాంతాల్లో ఎస్టీ రైతులు ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు భూమి ఉన్న తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ పరికరాలు పొందవచ్చు. రాయలసీమలో కరువు ఎక్కువగా ఉండడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక్కడ రైతులు మూడు లక్షల రూపాయల వరకు రాయితీ పొందవచ్చు. ఇక కోస్తా ప్రాంతంలో రైతులకు ఆల్రెడీ నీటి సమస్య తక్కువగానే ఉంటుంది కాబట్టి అక్కడి రైతులకు ప్రభుత్వం డెబ్బై శాతం సబ్సిడీతో డ్రిప్ పరికరాలను ఇస్తుంది.
స్ప్రింక్లర్లకు సంబంధించి ప్రభుత్వం అందరికీ ఒకటే విధానం తెచ్చింది. ఎవరికైనా సరే యాభై శాతం సబ్సిడీతో ఇవ్వాలని నిర్ణయించింది. అయితే ఈ కొత్త మార్గదర్శకాలు బాగుంటాయని రైతులకు విజ్ఞప్తి చేస్తుంది. దీనివల్ల తమకు మరింత మేలు జరుగుతుందని చెప్తుంది. ముఖ్యంగా రాయలసీమలో బిందు సేద్యాన్ని బాగా డెవలప్ చేయాలని, పూల సాగును పెంచాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అందువల్ల ఈ రాయితీ ప్రయోజనాన్ని అక్కడి రైతులు తప్పక ఉపయోగించుకోవాలని ప్రభుత్వం కోరుతుంది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.